అందరికీ నమస్కారం నిన్న ఫరూక్ మంత్రి గారు జామ మస్జిద్ గురించి నా గురించి కామెంట్ చేయడం జరిగింది ఆయన సీనియర్ మంత్రి విషయం తెలుసుకోకుండా మాట్లాడటము ఆశ్చర్యమిస్తూ ఉంది బై ఎలక్షన్స్ లో చంద్రబాబు నాయుడు నంద్యాలలో ఏ రకంగానే గెలవాలని చెప్పేసి ఎన్నో రకాల అబద్ధాలు వాగ్దానాలు చేసింది నంద్యాల ప్రజలందరికీ తెలుసు జుమ్మా మసీదుకు యాభై లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది జుమ్మా మసీదులో దేవుని ప్రార్థనా మందిరంలో జుమ్మా మసీదులో వాళ్ళు ఏ రకంగా రాజకీయం చేశారంటే నేను అప్పటి వరకు కమిటీ మెంబర్గా ఉన్నాను విపరీతమైన ఒత్తిడి తెచ్చి కమిటీ వాళ్ళ మీద నన్ను కమిటీ మెంబర్గా తీసివేపించి తనకు కావలసిన వాళ్ళను ఫరూక్కు కావలసిన వాళ్ళను కొంతమందిని భూమా బ్రహ్మానందరెడ్డి కావాల్సిన కొంతమందిని ఇంకొక నాయకుడికి కావాల్సిన కొంతమందిని కమిటీలో మెంబర్లుగా ఏర్పాటు చేసి మసీదులలోకి రాజకీయాన్ని చూపించి కమిటీ ఏర్పాటు చేసి యాభై లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఒకసారి ఫరూక్ గారు ఒకసారి భూమా బ్రహ్మానందరెడ్డి గారు వచ్చి మసీదుకు ఓపెనింగ్లు చేయడం జరిగింది ఇది వాస్తవం కాదా అయిన తర్వాత మీరు ఒకటిన్నర సంవత్సరం దాదాపు పైన మీరు గవర్నమెంట్ లో ఉన్నారు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు మంత్రి గారు ఆయన మెంబరు ఓరి ఒకటిన్నర సంవత్సరం ఉంది మీరు ఏం చేసినారు యాభై లక్షల రూపాయలు ఇవ్వకుండా తొమ్మిది లక్షలు ఇచ్చినారే మిగతా డబ్బులు ఏమి ఇచ్చినారు ఒకటిన్నర సంవత్సరం దాటింది గవర్నమెంట్ ఎందుకు ఇవ్వలేకపోయినారు తర్వాత మా గవర్నమెంట్ అప్పటికి నేను ఎమ్మెల్సీని కాదు మార్కెట్ యార్డ్ చైర్మన్ కాదు కేవలం మెంబర్ గానే ఉన్నాను జగన్మోహి గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ కావడం జరిగింది తర్వాత ఎమ్మెల్సీ కావడం జరిగింది మీకు క్లారిఫికేషన్ కోసం చెప్తా ఉన్నాను ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది వచ్చిన తర్వాత ఆ అకౌంట్ ఫండ్స్ తీయడానికి పోతే మున్సిపాలిటీలో ఏదైనా సరే ఒక గ్రాంట్ యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసినారంటే దానికి పద్ధతి పాడు అనేది ఉంటుంది ఒక పద్ధతి ఉంటుంది దేనికేదా గ్రాంట్ చేసినారే దాంట్లో ఒక పది లక్షల రూపాయలు మీరు చెప్పినట్టు తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ ఖర్చు అయితే రిమైనింగ్ బ్యాలెన్స్ ఉంటుంది ఆ బ్యాలెన్స్ నుంచి డ్రా చేయడానికి ఉంటుంది గ్రాంటే లేదు ఎలా డ్రా చేయడానికి ఉంటుంది తొమ్మిది లక్షల రూపాయలు మరమ్మత్తుల కోసం ఇచ్చినామని చెప్పేసి రాసినారు మళ్ళీ ఈ రోజు వైసీపీ గవర్నమెంట్ ఏం చేసినారని చెప్తారు ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాల దాదాపుగా మీరు గవర్నమెంట్ లో ఉన్నారు అప్పుడు యాభై లక్షల రూపాయలు మీ వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోయినారు మళ్ళీ వచ్చిన తర్వాత ఏ రకమైన గ్రాంట్ లేకుండా ఉండి మళ్ళీ ఇవ్వాలని చెప్తారు విచిత్రంగా మాట్లాడతారు మళ్ళా ఇంకో విషయం రెండో విషయం ఎమ్మెల్సీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు తెలుసా అప్పటి ముఖ్యమంత్రి ఆయన గుర్తుపడతాడా జగన్మోహన్ రెడ్డి మైనార్టీ పక్షపాతి నన్ను గుర్తించే మార్కెట్ చైర్మన్ చేశారు ఎమ్మెల్సీ చేసినారు ఎమ్మెల్సీ అయిన తర్వాత ప్యానెల్ చైర్మన్గా ఎన్నుకున్నాడు అస్యూరెన్స్ కమిటీ చైర్మన్ గా నేనుకున్నాడు నంద్యాల మైనార్టీలకు ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి మున్సిపల్ చైర్మన్ పదమూడు మంది కౌన్సిలర్లు ఒక మైనార్టీ అడ్వైజర్ ఒక ఎమ్మెల్సీ ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇన్ని ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి మీరు చెప్పుకుంటారే చంద్రబాబు నాయుడుతో సమానంగా రాజకీయ అనుభవం ఉంది అది నంద్యాల ఒక్క మైనారిటీకి ఏం చేశారు మీరు మీరు తప్ప ఒక్క మైనారిటీని డెవలప్ చేశారా ఇది మీ రాజకీయ చతురత మళ్ళీ మీరు మాట్లాడతారు ఇంకో విషయం ఇటువంటి ఆ పదం ఉచ్చరించడానికి కూడా నాకు మనసు ఒప్పట్లేదు మీరు చెప్తారా వయసులో పెద్దవాళ్ళు మీరు నేను సమాధానం చెప్పగలను అది మీ విఘ్నతకే వదిలివేస్తా ఉన్నా ఎప్పుడైనా సరే మేము పని చేయడానికి రెడీగా ఉంటాం నమస్కారం డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల ఫేషియల్ ట్రామా అండ్ ఇంప్లాంట్ సెంటర్ కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు కాస్మోటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి మా ప్రత్యేకతలు నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం ఇంప్లాంట్స్ ద్వారా పళ్లు అమర్చుట విరిగిన దవడ ఎముకలు సరిచేయుట అన్ని దంత సమస్యలకు మావత సరైన పరిష్కారం కలదు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత బట్టతలు ఉన్న వారికి తిరిగి జుట్టు ములిపించుట జుట్టు పలుచబడిన వారికి చికిత్స జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు వివరాలకు సంప్రదించండి డాక్టర్ బి కిరణ్ ఎండిఎస్ డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల అన్నపూర్ణ బారేతుర్గా సంజీవనగర్ ఆర్టీసీ బస్టాండ్ రోడ్ నంద్యాల ఫోన్ ఎయిట్ సిక్స్ త్రీ నైన్ double five zero three four five